రోజుతో మా అండమాన్ ప్రయాణం ముగిసింది. ఇప్పుడు మేము షిప్కు బయలుదేరుతున్నాం. ఇంకా సేపట్లో పోర్టుకు చేరుకుంటాం. మమ్మల్ని విడిచిపెట్టడానికి కూడా అక్క బావగారు ఆది కూడా వస్తున్నారు. వదిలేస్తాను, చూపించండి చూపించండి బాగా.
బావగారు చూసారులే.
ఇది అండమాన్ యొక్క పోర్టు పాసింజర్ టెర్మినల్. ఇప్పుడు మనం ఇక్కడికి వచ్చి అండమాన్ అంతా కూడా మొత్తం తిరిగేసాం. ఈ రోజు రిటర్న్ అవుతున్నాం. ఎనిమిది గంటలకి లోపలికి పంపించాను మనల్ని, కానీ వర్షం వల్ల కొంచెం లేట్ అవుతుంది.
बुटाला हरियाणा का ना
సంతోష్ ఓ రాము,
रामू कौन है?
Yo thank you. మళ్ళీ ఇక్కడ వెయిట్ చేయాలేమో, ఇక్కడికి వచ్చాం మనం. సిహెచ్ సంతోష్. వైజాగేనా?
వైజాగ్ ఎక్కడ
మన ఎస్కోట.
ఇది వెళ్తుంది అదే, ఇది అన్ని పోర్ట్లకి వెళ్తుంది.
క్యాంపుల్ బ్యాండ్ అది మనదే. ఓకే వస్తాను, thank you. వచ్చేసాం మన స్వరాజ్ ద్వీప్. ఎక్కడో ఒక పెద్ద బిల్డింగ్లో లేము. ఇది సముద్రంలో ఉండే షిప్. ఇవన్నీ సేఫ్ బోట్లు. స్వరాజ్ ద్వీప్ అనే షిప్లో మనం ఇప్పుడు ఉన్నాము. ఇదంతా కూడా క్యాంటీను. ఇది ఇంజన్ ఏరియా. కనిపిస్తున్న ఆ చివరి నుంచి ఈ చివర ఇంకా కూడా చాలా ముందుకే ఉంది, ఇంకా పైకి కూడా ఉంది. వస్తున్నారు షిప్లోనికి. ప్రజెంట్ పైకి ఇంకా వెళ్ళొచ్చు, కానీ బంద్ చేసింది వర్షం పడడం వల్ల. ఇదంతా షిప్పే కనిపిస్తున్నదంతా కూడా షిప్పే. ముందు వరకు ఉంది. ఈ హైట్లో ప్రజెంట్ మనం దిగిన తర్వాత ఇంత హైట్కి వచ్చింది. లగేజ్లు లోడ్ చేస్తున్నారు. లగేజ్ అంతా కూడా ఈ ఇక్కడ ఉంటుంది. పార్సల్ అయితే ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా. ఇదంతా కూడా షిప్ ఫ్రంట్ ఏరియా. ఇందాక మనం చూసింది బ్యాక్ ఏరియా. అవన్నీ కూడా నేవీ తాలూకు షిప్లన్నీ అక్కడ ఉన్నాయి, మనం చూడొచ్చు. ఒకటి మనకి మూమెంట్ అవుతుంది.
ఇదంతా కూడా షిప్పు మిషనరీ సైడ్ భాగం, ఇదే మొత్తం ఆపరేట్ చేసేది. చాలా గట్టి ఐరన్ చూస్తే ఎంతెంత లావు ఉన్నాయంటే ఒక్కొక్కటి కూడా ఇంత ఐరన్ వాటర్లో తేలి ఉండడం నిజంగా చాలా. మనకి ఇటు సైడ్ అయితే కనిపించదు, ఎందుకంటే అటు రౌండ్ తిరిగి ఉంటుంది. ఇటు అయితే మనకి చివరి ఇంచుమించుగా కనిపించేంతలా ఉంటుంది. ఇంకా అలా చాలా దూరం ఉంది మనకి షిప్ పైన. ఇది సిగ్నల్ క్యాచింగ్ చేసేది, మూడు ఫ్లోర్ల బిల్డింగ్ అదైతే. ఇది స్విమ్మింగ్ పూల్ ఇచ్చారు పైన, లైఫ్ బోట్లు ఇవన్నీ కూడా. ఇది క్యాంటీన్, అంతా సముద్రంలో కిందకి చాలా డౌన్గా ఉంది. సముద్రం మధ్యలో ప్రయాణం, చుట్టూ కొండలు. ఇది అండమాన్ సముద్రం. మనం షిప్లో ప్రయాణం చేస్తూ వెళ్తున్నాము. సముద్రాన్ని చీల్చుకుంటూ ముందుకు సాగిపోతుంది. ఇంకా చాలా స్పీడ్గా అయితే గాలి వేస్తుంది. మధ్య మధ్యలో మనకి ఎగిరే చేపలు సైతం కనిపిస్తున్నాయి. ఈ షిప్ అయితే చాలా పెద్దది, చాలా చాలా అన్ని ఎగిరే చేపలు చూసారా? సముద్రం కూడా చాలా వరకు కలుషితం అయిపోయింది. ఎందుకంటే అక్కడ వేస్ట్ చెత్త చెదారం కనిపిస్తూనే ఉన్నాయి. పక్షుల టైప్లో ఉంటాయి చిన్న చేపలు కనిపిస్తాయి. ఇంతకుముందు చూసిన చాలా పెద్ద చేపలు ఎగిరాయి, ఇప్పుడైతే అన్ని చిన్న చిన్నవి కనిపిస్తున్నాయి.
చుట్టూ సముద్రం, ఆకాశం, భూమి కలిసిపోయిన భాగం, చుట్టూ సముద్రమే. ఎక్కడ మనకి ప్లేస్ కనిపించదు. సముద్ర పయనం అయితే చాలా సాఫీగా సాగిపోతుంది, చాలా అందంగా అద్భుతంగా అనిపిస్తుంది. ఇది ఒక మంచి అనుభూతి. ప్రతి ఒక్కరూ కూడా ఒక్కసారైనా ఇలాంటి అనుభూతిని పంచుకుంటే మంచిది. మనం ఇప్పుడు వచ్చాం భయంకరమైన ఐలాండ్స్కి. ఇది ఒక ఐలాండ్. ఈ ఐలాండ్ సముద్రానికి చాలా మధ్యలో ఉంది. ఇంచుమించుగా నాలుగు గంటల ప్రయాణం చేసి ఈ ప్లేస్కి వచ్చాము. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఈ ఐలాండ్ సెంటర్లో ఉంది. ఇందులో ఉండే మనుషులకి ఎటువంటి మానవులతో సంబంధాలు లేకుండా ఉంటున్నారు. ఈ ఐలాండ్ ఇదే ఐలాండ్ మనకి ఆ వైట్గా కనిపిస్తుంది బార్డర్ లైన్. అది క్రాస్ చేసి ఎవరు కూడా అటు వెళ్ళకూడదని గవర్నమెంట్ ఏర్పాటు చేసింది. ఎందుకంటే అక్కడ వాళ్ళు ఎవరిని వాళ్ళ దగ్గరికి రానివ్వరు, వచ్చిన వాళ్ళపై అటాకులు చేస్తారు. చాలా మంది చనిపోయారు కూడా ఆ ప్రాంతంలోకి వెళ్ళి. అందువల్ల ఈ ఐలాండ్లో ఉన్న మనుషులతోటి ఎవరిని కూడా సంబంధాలు పెట్టుకోకుండా ఉండేలా గవర్నమెంట్ దగ్గరుండి చూస్తుంది. ఇక్కడ అండమాన్లో ఈ ఐలాండ్లో ఒక ప్రత్యేకత, ఇసుక వైట్గా ఉంది. చూద్దాం దగ్గర నుంచి కొంచెం జూమ్ చేసి. పెద్దగా వస్తుంది, కళ్ళు తిరుగుతున్నట్టుగా కూడా అనిపిస్తుంది ప్లేస్. బాగా ఈ ప్లేస్ అన్నీ కూడా పెద్ద పెద్ద ఏరియా. ఇలా కిందకి ఎక్కువ స్టీల్ కాదు. సముద్రపు వాటర్ యొక్క లోతు ఎలా ఉందో చూడవచ్చు. నీలి సముద్రం చాలా కలర్లో. చూడండి ఓడ యొక్క షేప్ ఎంత తేడా ఉందో ఇప్పుడు సముద్రాన్ని కనిపించకుండా చేస్తుంది. ఇదంతా కూడా ఇదే షేప్.
మినిమం ఐదు అడుగులు.
చుట్టూ అలలకి తుప్పుకి.
ఇక్కడ వాయి గాలికి చెప్పిన అనవసరం.